రెండు ఇడ్లీలు. ఒక మహిళ ప్రతిరోజు తన ఇంటి పిట్టగోడపై ఆకులో రెండు ఇడ్లీలు పెడుతూ వచ్చేది. ఆకలితో ఉన్నవాళ్ళు ఎవరైనా తింటారు అని. ఆ దారిన వెంట వెళ్ళే ఒక ముసలాయన ఆ ఇడ్లీలు తీసుకోవడం, ఏదో చిన్నగా గొణుక్కుంటూ వెళ్ళడం జరిగేది. ఒకరోజు వేదవతి గోడ పక్కనే నిలబడి అతను ఏమి అంటున్నాడో వినాలి అని అనుకున్నది. అతను చెప్తున్న మాటలు, నువ్వు చేసిన పాపం నీ దగ్గరే ఉంటుంది. నువ్వు చేసే పుణ్యం వచ్చి నిన్నే చేరుతుంది. ప్రతిరోజు అతను ఈ మాటలే చెప్తున్నాడు. రోజు ఇడ్లీ పెడుతున్నాను, తీసుకుని పోతున్నాడు. నువ్వు మహాలక్ష్మివి, చల్లగా ఉండమ్మా అని చేతులెత్తి మొక్కకపోయినా పర్వాలేదు. ఇడ్లీలు బావున్నాయని చెప్పకపోయినా పర్వాలేదు. ధన్యవాదాలమ్మా అని చెప్పడం కూడా తెలియలేదా అతనికి? ఏదో చెత్తవాగుడు వాగిపోతున్నాడు అని చాలా కోపంతో రగిలిపోయింది. అయినా ఇడ్లీలు పెట్టడం మర్చిపోలేదు. రోజురోజుకి అతనిపై పెరుగుతున్న కోపం అతన్ని చంపేయాలి అనేంతగా మారిపోయింది. ఒకరోజు ఇడ్లీలపై కాస్త విషం చల్లి పెట్టబోయింది. కానీ మనసు ఒప్పుకోలేదు. చేతులు వణకడం మొదలుపెట్టింది. ఆలోచించడం మొదలైంది. ఛ వద్దు, అతను అలా ఉంటే నేను ఎందుకు ఇలా మారిపోయాను అని ఆ ఇడ్లీలు పడేసి మంచి ఇడ్లీలు పెట్టింది. ఆ వ్యక్తి ఇడ్లీలు తీసుకుని మళ్ళీ అవే మాటలు చెప్తూ వెళ్ళాడు. కొట్టాలన్న కోపం వచ్చినా తనను తాను సమాధానం పరుచుకుంది. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం ఎవరో తలుపు కొట్టినట్లు ఉంటే వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా మురికి బట్టలతో ఓ యువకుడు. అతడు ఎవరో కాదు, సొంతంగా ఉద్యోగం చేసుకుంటానని ఇల్లు వదిలి అలిగి వెళ్ళిన తన కొడుకు. అమ్మా, ఇంటికి వస్తుంటే ఎవరో నా పర్సు దొంగిలించేశారు. చేతిలో చిల్లిగవ్వ లేదు. బాగా ఆకలి, కళ్ళు తిరిగి పడిపోయాను. ఎవరో ఒక ముసలాయన రెండు ఇడ్లీలు ఇచ్చి నా ఆకలి తీర్చాడు. నా ప్రాణాలు కాపాడాడు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే ఆమెకు వణుకు పుట్టేసింది. విషం కలిపిన ఇడ్లీలు పెట్టుంటే నా కొడుకుకి నేనే యముడినై ఉండింటానేమో అని కంటతడి పెట్టుకుంది. అప్పుడు ఆమెకు ఆ ముసలాయన మాటలు అర్థమయ్యింది. నువ్వు చేసిన పాపం నీతోనే ఉంటుంది. నువ్వు చేసే మంచి నిన్ను వెతుక్కుంటూ వచ్చి చేరుతుంది. అందరికీ అన్నీ అర్థం అవ్వవు. అర్థం అయ్యేంత వరకు ఎవరూ ఎదురు చూడము. చేసిన ధర్మం ఎప్పుడూ ఏదో ఒక రూపంలో మనకు వచ్చి చేరుతుంది. ఏదో ఒక ధర్మం చేయడం అలవాటు చేసుకోండి. మనం తెలియక చేసే తప్పుల నుండి బయటపడే మార్గం మంచి చేయడం మాత్రమే. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.